ఇంకెవరు ఉన్నారా బయట? మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే బండి సంజయ్ గారు మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లను నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకి ఇవ్వము, ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో మేము మద్దతు చేయము, దేశంలో కూడా మేము మద్దతు చేయము, ఇటు రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్లు రానివ్వము అనే మాటలు ఆయన మీడియా ముందే మీడియా ముందే మాట్లాడడం జరిగింది. మీడియా ముందే బీసీలో బీసీలకు ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు శాతం ఇవ్వడం జరగదు, మేము మద్దతు చేస్తలేము, ఆ నలభై రెండు శాతం రానివ్వము అనేది కుండబద్దలు గుట్టినట్టు మరి ఆయన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు మాట్లాడారు. అంటే వాళ్ళ హైకమాండు, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మరి ఆదేశాలు ఇచ్చినట్టుంది. బీజేపీ మరి కేంద్ర నాయకత్వం అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు రిజర్వేషన్లు కానివ్వద్దనే నిర్ణయం తీర్మానం జరిగినట్టు జరిగినట్టుంది. కాబట్టి మరి బండి సంజయ్ గారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా మేము బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చే ప్రసక్తే లేదు, కేంద్రంలో కూడా ఇవ్వము, ఒకవేళ telangana రాష్ట్రంలో ఇవ్వవలసి వస్తే దేశవ్యాప్తంగా ఇవ్వవలసి వస్తుంది కాబట్టి ఇటు రాష్ట్రంలో ఇవ్వము, అటు దేశంలో కూడా ఇవ్వము అనే మాట మాట్లాడారు.
ఇది telangana ప్రజలకు, అన్ని సామాజిక వర్గాల ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంది. బీసీ ప్రజలకు కూడా తెలియాలి. అయినా ఒక బీసీ బిడ్డ అయి ఉండి ఈ దేశంలో మేము హిందువులను గౌరవిస్తున్నాము అని చెప్పుకుంటేనే హిందూయిజం పేరు పెట్టుకొని, రాముని పేరు పెట్టుకొని ఈ దేశంలో హిందువులను మోసం చేస్తున్నదే బీజేపీ. బీజేపీ హిందువులకు సామాజిక న్యాయం జరగాలనే ఆలోచన లేదు. ఆనాటి నుండి ఈనాటి దాకా ఒక దుర్మార్గమైన ఆలోచన చేసుకుంటూ ఉగ్రవాదుల కంటే, తీవ్రవాదుల కంటే, నక్సలైట్ల కంటే డేంజర్ అయినటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ పార్టీ, అలాంటి ప్రమాదమైనటువంటి బీజేపీ పార్టీని, ఆర్ఎస్ఎస్ను ఈ దేశ ప్రజలు నమ్మి మోసపోయారు. ఎందుకంటే వాస్తవానికి ఈ దేశంలో హిందువులకు న్యాయం జరుగుతుంది, సామాజిక న్యాయం జరుగుతుంది అని అనుకొని బీజేపీని మూడు సార్లు ఎలక్షన్లో గెలిపించడం జరిగింది ఈ దేశ ప్రజలు. మరి ఈ దేశంలో నిజమైన నిజమైన హిందువులు బీసీలే. దేశవ్యాప్తంగా అరవై శాతం ఉన్న బీసీలు హిందువులే. బీజేపీ ఆర్ఎస్ఎస్ పుట్టకముందే వేల సంవత్సరాల క్రితం నుండే ఈ దేశంలో బీసీలు హిందువులు. ఈ దేశంలో బ్రాహ్మణుల తర్వాత బ్రాహ్మణుల తర్వాత ఈ దేశంలో హిందువులు ఎవరన్నా ఉన్నారు అంటే అది బీసీలే. మరి అలాంటి బీసీ బిడ్డలను మోసం చేయడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. ఈ దేశంలో బీసీలకు సామాజిక న్యాయం జరగకూడదు, వాళ్లకు రిజర్వేషన్లు ఇవ్వకూడదు అనే అనే లక్ష్యం కొద్ది ఉన్నారు. మరి గిన్ని కుట్ర కుతంత్రాలు చేసినటువంటి బీజేపీ బీజేపీని ఆర్ఎస్ఎస్ను మరి బీసీ బిడ్డలు నమ్మే పరిస్థితిలో ఉండరు, నమ్మరు కూడా. అసలు వీళ్ళు ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు హిందూ అనే పేరును ముసుగేసుకొని ఈ దేశ ప్రజలను మోసం చేస్తున్నారు. అసలైన ఉగ్రవాదులు, అసలైన తీవ్రవాదులు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళే.
హిందూ ముసుగులో ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఈ దేశంలో ఒక్క రాముణ్ణి తప్ప ఏ దేవుళ్ళను కూడా ప్రేమించరు వాళ్ళు, హిందూ దేవుళ్ళను. ఆ రాముని పేరు చెప్పుకొని, హిందూ పేరు చెప్పుకొని ఈ దేశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ దేశ ప్రజలను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది వాస్తవము. భారత రాజ్యాంగాన్ని కూడా మార్చాలని చూస్తున్నారు. ఇలాంటి దుర్మార్గులను మరి బీసీ బిడ్డలు నమ్మ నమ్మరు అని చెప్తున్నా. ఇయ్యలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం పద్దెనిమిది తారీఖు నాడు బంద్ ప్రకటిస్తే అన్ని పార్టీలు దాంట్లో పాల్గొన్నాయి. కానీ ఎవరైతే నలభై రెండు శాతం వద్దనుకున్నారో వాళ్ళు ఆ ధర్నాలో పాల్గొనలేదు. కిషన్ రెడ్డి కానీ, రామచంద్రరావు కానీ, మరి బండి సంజయ్ కానీ వీళ్ళంతా కూడా ఆ యొక్క బంధు కార్యక్రమంలో పాల్గొనలేదు. మరి వాళ్ళను వాళ్లకు వార్డు మెంబర్ కాదు, ఈ telangana రాష్ట్రంలో భవిష్యత్తులో రాబోయే ఎన్నికల్లో కూడా వార్డు మెంబర్ కూడా గెలిపించే పరిస్థితిలో మరి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ లేరు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వాళ్లకు తోడు దొంగలు కేటీఆర్ కే కేటీఆర్ హరీష్ రావు కేటీఆర్ హరీష్ రావు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి, ఎందుకంటే అందులో ఉన్నటువంటి బీసీలు ఎస్సీలు గిట్ట తిరుగుబాటు చేస్తున్న భయానికి మీరు పాల్గొనండి ధర్నా ధర్నా కార్యక్రమాలు, అది బంధు కార్యక్రమంలో అని చెప్పడం జరిగింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ ఇష్టం లేదు. తప్పని పరిస్థితిలో అసెంబ్లీలో సపోర్ట్ చేయడం జరిగింది. అన్ని పార్టీలు మద్దతు చేస్తున్నాయి కాబట్టి బీసీ ప్రజలు మమ్మల్ని తన్ని తరిమేస్తారేమనే భయానికి అసెంబ్లీలో అన్ని పార్టీలతో పాటు మీదికి కూడా సపోర్ట్ చేశారు. కానీ లోపల కుట్ర కుతంత్రాలు ఉన్నాయి కాబట్టే కేటీఆర్ హరీష్ రావు అనేటోడు బంద్ కార్యక్రమంలో పాల్గొనలేదు. పద్దెనిమిది తారీఖు నాడు నలభై రెండు శాతం రిజర్వేషన్లు డిమాండ్తోని ఈ telangana రాష్ట్రంలో బంద్ కార్యక్రమం చేస్తే దాంట్లో కేటీఆర్ హరీష్ రావు పాల్గొనలేదు. దాని అర్థమైంది, ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వీళ్ళకు రాకూడదు అనే ఆలోచన ఉంది కాబట్టే ఆ ధర్నాలో పాల్గొనలేదు.
మరి కేటీఆర్కు మొదటి నుండి బీసీల మీద ప్రేమ లేదు, అహం ఉంది బాగా. అందుకోసమే వాళ్ళు పదేళ్లలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేటీఆర్ హరీష్ రావు మంత్రులుగా ఉన్నప్పుడు ఏనాడు కూడా పదేళ్లలో బీసీలను పట్టించుకోలేదు, బీసీలకు సామాజిక న్యాయం చేయలేదు. అందుకోసమే బీసీలకు రిజర్వేషన్ల విషయమే ఆనాడు తీయలేదు పదేళ్లలో. ఆనాడు కూడా బీసీలను అణగదొక్కే కార్యక్రమం చేశారు, ఎస్సీలను ఎస్టీలను కూడా అణగదొక్కారు. ఇది వాస్తవము. ఇవాళ మేము అడుగుతున్నాం కేటీఆర్ను, ఏమే కేటీఆర్ నీ దగ్గర నిజంగానే నీకు ఈ telangana లో అరవై శాతం ఉన్న బీసీల మీద ప్రేమ ఉంటే ఎందుకు నీవు బంధు కార్యక్రమంలో పాల్గొనలేదో చెప్పాలి ప్రజలకు. హరీష్ రావు అనేటోడు ఎందుకు పాల్గొనలేదు అంటే బీజేపీ బీఆర్ఎస్ కుట్ర కుతంత్రాలు చేసి ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకూడదనే లక్ష్యంతో ఉన్నారు. బీజేపీ బీఆర్ఎస్ ఏకమైంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఎదుగుతారు, అన్ని రంగాల్లో కూడా ముందుకు పోతారు, వాళ్ళకు రాజకీయ అధికారం వస్తుంది అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోనే వాళ్ళు ఆ యొక్క పద్దెనిమిది తారీఖు నాడు ఆ కార్యక్రమ పద్దెనిమిది తారీఖు నాడు బంద్ కార్యక్రమంలో పాల్గొనలేదు. ఇవాళ మళ్ళీ బయటకు వచ్చి బీసీల మీద ప్రేమ ఉన్నట్టు మాట్లాడతారు, బీసీల మీద ప్రేమ ఉన్నట్టు మాట్లాడతారు. ఏమన్నంటే మా కార్య మీ కార్యక్రమం కాదు, బీఆర్ఎస్ ఉన్నటువంటి బీసీలు తంతరేమో అనే భయానికి వాళ్ళను మీరు కార్యక్రమంలో పాల్గొనండి అని చెప్పడం జరిగింది. అందులో బీసీలు ఎస్సీలంతా ఒకవేళ మా బీఆర్ఎస్ పార్టీ ఆదేశాలు ఇవ్వకపోతే మరి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావును తంతరేమనే భయానికి మీరు ఆ బంద్ కార్యక్రమంలో పాల్గొనమని చెప్పి బీసీ నాయకులకు చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ బీసీ నాయకులకు, ఎస్సీ నాయకులకు. కానీ వీళ్ళు మాత్రం పాల్గొనలేదు. అంటే ఏంది? కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామచంద్రరావు, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా ఏకమైనట్టే కదా, వీళ్ళకంతా ఢిల్లీ నుంచి ఆదేశాలు ఉన్నట్టే కదా. ఇయ్యల్లో మొదటి నుండి బీసీలను మోసం చేసుకుంటూ వస్తున్నారు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అన్నట్టుడు. ఇయ్యల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ రాకూడదని చెప్పి బీజేపీ బీజేపీలతో చేతులు కలిపారు. ఎందుకంటే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం చేయ చేయబోతున్నారు కాబట్టి వాళ్ళిద్దరు ఏకమయ్యే నలభై రెండు శాతం రిజర్వేషన్ అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఇక కొంతమంది బీసీ నాయకులు ఏమనుకోవద్దు, ఆర్ కృష్ణన్న గారు మీరు ఉన్నదున్నట్టు మాట్లాడడం నేర్చుకోండి ఫస్ట్. మీరు బీజేపీ రాజ్యసభ సభ్యులు, బీజేపీ రాజ్యసభ సభ్యులు నిజంగానే నువ్వు బీసీల మీద ప్రేమ ఉంటే ఆ రాజ్యసభ రాజ్యసభ ఉన్నావు కదా, నువ్వు రాజ్యసభ సభ్యుడివి, దానికి రాజీనామా చేయమని అడుగుతున్నా నేను. ఎందుకంటే నీ పార్టీ నుండి నువ్వు బీజేపీ రాజ్యసభ సభ్యునిగా ఉన్నావు, ఒక ఎంపీగా ఉన్నావు, మరి ఎందుకు మీ పార్టీ నుంచి వెళ్ళి పాల్గొనలేదు? ఈటల రాజేందర్ ఎందుకు పాల్గొనలేదు? హరీష్ రావు ఇదేది కిషన్ రెడ్డి ఎందుకు పాల్గొనలేదు? బండి సంజయ్ ఎందుకు పాల్గొనలేదు? మరి అటువంటి పార్టీలో నువ్వు ఎందుకుంటున్నావో బీసీ ప్రజలకు చెప్పు. అటువంటి పార్టీలో నువ్వు ఎందుకుంటున్నావు? నిజంగానే నువ్వు బీసీ ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వు నలభై ఏళ్ళ నుంచి బీసీల కోసం కొట్లాడినావు, ఇది వాస్తవం, మేము కూడా ఒప్పుకుంటున్నాం. కానీ నీకు బీసీల మీద ప్రేమ ఉంటే బీజేపీ ఎంపీగా రాజీనామా చేసేయండి అని చెప్తున్నా. ఒకవేళ నువ్వు ఎంపీగా ఉంటే మొత్తం వీళ్ళందరినీ ఎంపీలందరినీ బీసీ ఎంపీలందరినీ ఎందుకు ఏకం చేయలేకపోయినావు? బీజేపీ బండి సంజయ్ గారు స్పష్టంగా చెప్తున్నారు, నలభై రెండు శాతం ఇవ్వనని చెప్తున్నారు అన్నప్పుడు నువ్వు బీసీ ప్రజల కోసం నువ్వు రాజ్యసభ రాజ్యసభ సభ్యునిగా రాజీనామా చేయాలి. అది లేకుండా మా Congress పార్టీని Congress ప్రభుత్వాన్ని మాట్లాడడం సరికాదు. ఇయ్యలో తీన్మార్ మల్లన్న గారు, తీన్మార్ మల్లన్న గారు నేను మాట్లాడాలని కాదు, మీరంతా ఏం చేస్తున్నారు? ఒక దిక్కు పద్దెనిమిది నాడు బంధు కార్యక్రమం జరిగితే నువ్వు పోయి ఎక్కడికో మన జా ఏదో యాత్రలకు పోయావు. ఇదేంటి? బీసీల మీద మీకు ప్రేమ ఉందా, లేకుంటే బీసీల పేర్లు చెప్పుకొని మీరు అధికారాన్ని అనుభవించాలని చూస్తున్నారా? ఇది అర్థం కావడంలే. అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నిజంగానే బీసీల మీద ప్రేమ ఉంటే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాలని ఉంటే నువ్వు యాత్రలకు పోవాల్సిన అవసరం లేదు. పద్దెనిమిది తారీఖు నాడు కార్యక్రమంలో పాల్గొని నిన్ను నాయకత్వం వహించేది ఉండే. కానీ అది కాకుండా మరి వీళ్ళందరితో చేతులు కలిపావా? బీజేపీ వాళ్ళతోని టీఆర్ఎస్ కేటీఆర్ హరీష్ రావుతో చేతులు కలిపి ఈ కార్యక్రమంలో మనం పాల్గొనొద్దని మీరందరూ అనుకోని బంద్ అయినట్టున్నది. ఇప్పుడు వాస్తవాలు మాట్లాడుతున్నా. నేను కూడా సామాజిక ఉద్యమాలు చేసినోడిని, దళిత ఉద్యమాలు చేసినోడిని, telangana ఉద్యమం చేసినోడిని.
ఏ ఉద్యమం చేసినా చిత్తశుద్ధితో చెయ్యాలి, ఆ లక్ష్యంతో చెయ్యాలి. నీ జాతి ప్రయోజనాల కోసం నువ్వు మాట్లాడుతున్నావు కదా మీడియా ముందట, అంటే కపట ప్రేమ ఉందా మల్లన్న గారు నీకు? ఏమనంటే మన రెడ్డని మాట్లాడతావు, ఏమనంటే Congress ప్రభుత్వాన్ని మాట్లాడతావు, మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడతావు, మరి నువ్వెందుకు లేవయ్యా? నువ్వు ఎమ్మెల్సీగా నువ్వెందుకు లేవు అని అడుగుతున్నా. పద్దెనిమిది తారీఖు నాడు ఎందుకు బంద్ కార్యక్రమం లేదు అంటే ఏంటి? మీరంతా కేటీఆర్, హరీష్ రావు, ఇటు కిషన్ రెడ్డి, ఇటు బండి సంజయ్, మీరంతా ఏకమై ఈ బీసీలను మోసం చేయాలని చూస్తున్నారా? మీదికి చూడనేమో బీసీ ప్రజల మీద ఎంతో ప్రేమ ఉన్నట్టు, బీసీ హక్కుల కోసం కొట్లాడినట్టు యాక్షన్లు చేస్తారు. ఎందుకయ్యా అంత పెద్ద కార్యక్రమం telangana రాష్ట్రం బంధు కార్యక్రమం పిలిపించినప్పుడు నువ్వెందుకు లేవని అడుగుతున్నా. అది telangana లో ఉన్న బీసీ ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మా ముఖ్యమంత్రిని విమర్శించినంత మాత్రాన నువ్వు గొప్పనివి కాదు, అది గుర్తుపెట్టుకో. ప్రజలు గుర్తించాలి, అది గుర్తుపెట్టుకొని ఉద్యమం చేయాలి. ఇవాళ హరికృష్ణయ్య గారు ఒక దిక్కు బీజేపీ వాళ్ళను పక్కన పెట్టుకొని మాట్లాడతావు, ఒక దిక్కు కేటీఆర్ను పక్కన పెట్టుకొని మాట్లాడతావు. మాట్లాడే ముందు అన్ని ఆలోచన చేసి మాట్లాడాలి. అది నీ వ్యక్తిగతంగా ఉంటే నువ్వు కేసీఆర్ను కేటీఆర్ను ఎత్తుకో, వాళ్ళ ఇంట్లోకి పోయి నువ్వు తిను, నీ ఇంట్లోకి వచ్చి వాళ్ళు తింటారు. కానీ telangana ప్రజలకు నీ మాటలకు సంబంధమే లేదు. ఆనాడు telangana ఉద్యమానికి కూడా హరికృష్ణ గారికి సంబంధం లేదు. ఇవాళ నీవు మాట్లాడే ముందు ఇవాళ మా Congress ప్రభుత్వము, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాస్తవాలు తెలుసుకొని, మా Rahul Gandhi గారు ఖచ్చితంగా కులగణన చేసి మరి అందరికీ సామాజిక న్యాయం జరగాలని లక్ష్యంతో నలభై రెండు శాతం రిజర్వేషన్ పెట్టాడు. కామారెడ్డి డిక్లరేషన్ ఏంటి? దేశవ్యాప్తంగా కూడా కులగణన జరగాలి, ఈ బీసీలకు వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందని చెప్పి ఆయన పిలుపునిచ్చాడు. ఆ పిలుపును పిలుపును అనుసరించే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ telangana లో కులగణన వేయించాడు, దాని కమిషన్ వేశాడు. అదేవిధంగా క్యాబినెట్ క్యాబినెట్ తీర్మానం చేయించాడు.
అసెంబ్లీ తీర్మానం జరిగింది, గవర్నర్కు పంపాడు, కేంద్ర ప్రభుత్వానికి పంపాడు. ఇంకేంటయ్యా, ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేతున్న పనంతా చేసిండు కదా, మా ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఉంటేనే కదా ఇదంతా జరిగింది. ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి అన్నా కులగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి క్యాబినెట్ తీర్మానం చేసి, అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపినరా, గవర్నర్లకు పంపినరా? ఎక్కడన్నా ఏ ముఖ్యమంత్రి అన్నా ఎక్కడ ఏ లేదు కదా. ఈ ముఖ్యమంత్రి గారు ఎస్సీల మీద, బీసీల మీద, ఎస్టీల మీద వీళ్ళందరికీ కూడా సామాజిక న్యాయం ఖచ్చితంగా జరగాలనే లక్ష్యంతోనే ముందుకు పోతున్నాడు. అందుకోసమే ఎస్సీ వర్గీకరణ చేశాడు. ముప్పై ఏళ్ళ నుంచి ఉద్యమం చేస్తుంటే మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఇవాళ ఎస్సీ వర్గీకరణ జరిగింది, ఎస్టీలకు న్యాయం జరుగుతుంది, బీసీలకు కూడా న్యాయం జరగవలసిందే అని చెప్పి ఆ లక్ష్యంతో ముందుకు పోతుంటే మా ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మా పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు పద్దె పద్దెనిమిది తారీఖు నాడు మరి బంద్ కార్యక్రమంలో పాల్గొన్నాడు. మా క్యాబినెట్ మంత్రులంతా కూడా అన్ని జిల్లాల్లో కూడా మరి బంద్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది Congress ప్రభుత్వం చిత్తశుద్ధి, ఇది Congress లో ఉన్న నాయకుల చిత్తశుద్ధి. మా పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు ఆయన తల్లడిల్లిపోతున్నాడు. ఖచ్చితంగా నా బీసీ సమాజ బీసీ సమాజానికి న్యాయం జరగవలసిందే, నా బీసీ ప్రజలకు సామాజిక న్యాయం జరగవలసిందనే లక్ష్యంతో ఆయన Congress పార్టీలో ప్రభుత్వంలో ఉండి కూడా, Congress పార్టీ పిసిసి అధ్యక్షుడు ఉండి కూడా ఖచ్చితంగా నా బీసీ ప్రజలే ముఖ్యము, నా బీసీ ప్రజలకు న్యాయం జరగవలసిందనే లక్ష్యంతో ముందుకు పోతున్నాడు. అది గుర్తుపెట్టుకోవాలి ఇతర పార్టీల నాయకులంతా, బీసీ నాయకులంతా. ఇవాళ మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది సరి కాదు. బీసీ నాయకులు కూడా గుర్తుపెట్టుకోండి. ఇవాళ బీసీ నాయకుడే బండి సంజయ్ వద్దంటుండు. ఇవాళ మల్లన్న గారు, తీన్మార్ మల్లయ్య గారు ఇక్కడ అన్నాడు, పోయిండు యాత్రలకు వేయండు, లేడు. ఎవరికి మీకు చిత్తశుద్ధి ఉంది? మీకు చిత్తశుద్ధిని మొదలు చూపించండి బీసీ ప్రజలకు. అది లేకుండా మాట్లాడకూడదు. ఇక హరీష్ రావు హరీష్ రావు ఏదో గన్ను కల్చరు గురించి మాట్లాడుతున్నాడు. హరీష్ రావు గుర్తుపెట్టుకో, నువ్వు నీ బామ్మర్ది, నీవు మీరు మీ మొత్తం బొట్టువెన్న నుంచి తలదాకా విషయం ఉంది మీ దాంట్లో.
ఇవాళ మీరు ఎవరు ఎవరు ఈ telangana ప్రజలకు అలవాటు చేసింది? telangana యువతకు అలవాటు చేసింది ఎవరు? గన్ను కల్చర్ వచ్చింది ఎవరు? ఎప్పుడో మీ పదేళ్ల ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి గన్నిచ్చింది మీరు, ప్రోత్సహించింది మీరు, రౌడీజము చేయించింది మీరు. telangana రాష్ట్రంలో ప్రతి జిల్లాలో మొత్తం దోషేసింది మీరు. గన్నుతో గన్నులతో బెదిరించి ఇసుక మాఫియాలను నడిపించింది మీరు. ఇవాళ చెరువుల మీద, కుంటల మీద అన్నిటి కూడా దోషింది మీరు, కబ్జాలు పెట్టింది మీరు. ఇవాళ telangana యువతకు అలవాటు చేసి డ్రగ్స్ అలవాటు చేసింది మీరు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీరు లుచ్చాలయ్యి మా ప్రభుత్వాన్ని మాట్లాడుతున్నారు, మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడుతున్నారు. ఏంటి డ్రగ్స్ అలవాటు అయింది ఎవరికి? ఇవాళ telangana జిల్లాలో పది telangana జిల్లాలో పదేండ్ల పాటు యువతకు, విద్యార్థులకు, యువతకు అలవాటు చేసింది మీరు డ్రగ్స్. ఇవాళ ప్రతి పల్లెకు టెన్త్ క్లాస్ చదివే పిల్లగానికి ఇంటర్మీడియట్, డిగ్రీ మొత్తం యువతకు, విద్యార్థులకు డ్రగ్స్ అలవాటు అయిందంటే ఎప్పుడు అలవాటు అయిందంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా మీరు అలవాటు చేసి పెట్టారు. యువతను మొత్తం, నిరుద్యోగులు యువతకు మొత్తం డ్రగ్స్ అలవాటు చేయించి వాళ్ళు ప్రశ్నించకుండా, వాళ్ళు తిరుగుబాటు చేయకుండా వాళ్లకు డ్రగ్స్ డ్రగ్స్ గంజాయిని అలవాటు చేసింది మీరు. మందు విచ్చలవిడిగా మంద మందు అమ్మించింది మీరు. పదేళ్ళు ఇది మర్చిపోతారా? ఇవాళ అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో డ్రగ్స్కు పోయింది అంటే, గంజాయి పోయిందంటే మీ మూలంగా. కేటీఆర్ దానికి ముఖ్య కారణం. డ్రగ్స్ కూడా వదలే కేటీఆర్, హరీష్ రావు, మీరు డ్రగ్స్ కూడా వదలలే. బయట దేశాల నుంచి డ్రగ్స్ తెప్పించింది కేటీఆరే, దాంట్లో వేల కోట్లు సంపాదించింది కేటీఆరే. బినా పేర్ల మీద పెట్టి ఆ డ్రగ్స్ను గ్రామాలకు పంపించి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అలవాటు చేసింది మీరు. నిరుద్యోగులకు, యువతకు. అటువంటి దుర్మార్గులు మీరు మాట్లాడతారా భయ్? నాకు అర్థం కాదు. హరీష్ రావు, నీవు నువ్వు విషం కక్కుతున్నావు, నువ్వు విషం కక్కుతున్నావు హరీష్ రావు, నీవు కేటీఆర్ విషం కక్కుతున్నారు, జాగ్రత్త. మీరు దొర అహంకారం మీ లోపల పోతలేదు, దొర అహంకారంతో మీరు మాట్లాడుతున్నారు. మా ప్రభుత్వాన్ని మాట్లాడే హక్కు మీకు లేదు, మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడే హక్కు మీకు లేదు. గనుల గురించి మీరు చెప్తున్నారు. పదేళ్లలో పదేళ్లలో telangana లో ప్రతి బడాబాబు దగ్గర గన్లు ఇప్పించింది మీరు.
ఆ గనులతో బెదిరించింది మీరు, చాలా మందిని చంపేసింది మీరు, యువతకు రక్షణ లేకుండా, నిరుద్యోగులకు రక్షణ లేకుండా చేసింది మీరు పదేళ్లలో. అటువంటిది హరీష్ రావు నువ్వు మాట్లాడుతున్నావా? మీ దోపిడీ గురించి telangana ప్రజలందరికీ తెలిస్తే మీకు సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఇయ్యల్లో ఇక్కడ చివరికి వస్తే జూబ్లీ హిల్స్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక కూడా మీకు డిపాజిట్ కూడా దక్క, గుర్తుపెట్టుకో. ఇయ్యల్లో మీరు డ్రగ్స్ అలవాటు చేస్తే డ్రగ్స్, మందు, గంజాయిని telangana ఉన్నటువంటి యువతందరికీ అలవాటు చేసిపోతే, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, మా Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి గారు మొత్తం డ్రగ్స్ లేకుండా, గంజాయి లేకుండా అసలు కట్టడి చేసి నిషేధం విధించి ఎక్కడ డ్రగ్స్ అనే మాట వస్తే, గంజాయి అనే మాట వస్తే వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయండి అని చెప్పి ఉక్కుపాదం మోపుతున్నాడు. గుర్తుపెట్టుకో హరీష్ రావు. మా ముఖ్యమంత్రి గారు telangana ప్రజల కోసము, telangana యువత కోసము, నిరుద్యోగుల కోసం, అందరి కోసము, అందరికీ సామాజిక న్యాయం జరగవలసిందే అని చెప్పి ముందుకు పోతున్నాడు. అది telangana ప్రజలందరికీ తెలిసే. ఇవాళ మీరు మాట్లాడుతున్నారు హరీష్ రావు, ఇవాళ మీ మీ చెల్లెని చూసుకో, ఏది మీ మరదలు చూసుకో, మొత్తం నీ రంగంతా బయట పెట్టింది. మీరు ఎన్ని వేల కోట్లు దోషిండ్రో మొత్తం చెప్తున్నది కదా. నీ ఇంట్లోనే, మేము కాదు, కవిత గారు చెప్తుంది కదా, కాళేశ్వరం దోపిడీ జరిగింది వాస్తవం చెప్తుంది కదా. మా ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం దోపిడీ జరిగిందని కవితనే చెప్తుంది కదా, బయటోళ్ళు కాదు, కేసీఆర్ బిడ్డనే చెప్తుంది కదా. అందుకోసమే అన్నిటి మీద విచారణ జరుగుతుంది. మీరు ఖచ్చితంగా తీహార్ జైలుకు పోతారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మిమ్మల్ని ఖచ్చితంగా తీహార్ జైలుకు పోవడమే. మీరు అనుకుంటుంటే ఇంకా భ్రమలో ఉన్నారు. ప్రజలు నమ్ముతారేమో, ఓట్లు ఎత్తారేమో అనుకుంటారు. ఎవడు ఓట్లేయడు. జూబ్లీ హిల్స్లో ఆ అసెంబ్లీలో, అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో ఎట్టి పరిస్థితుల్లో మీకు డిపాజిట్ కూడా రాదు. మీకు బీఆర్ఎస్కు డిపాజిట్ రాదు, బీజేపీకి డిపాజిట్ రాదు. Congress పార్టీ నుంచి గెలవబోతున్నాడు. దాదాపు యాభై వేల మెజార్టీతో గెలుస్తున్నాడు నవీన్ యాదవ్ అని చెప్తున్నా. మాట్లాడే ముందు మీరు జాగ్రత్త మాట్లాడండి. ఎందుకంటే కేటీఆర్, హరీష్ రావు మీరు ఎన్ని మాట్లాడినా telangana ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. telangana ప్రజలు మిమ్మల్ని మిమ్మల్ని పూర్తిగా నమ్మరు. మీరు ఎందుకంటే మీరు జైలుకు పోయేటోళ్ళు కాబట్టి నమ్మే పరిస్థితులు లేరు. మీరు ఎంత దోపిడీ చేసిండ్రో telangana ప్రజలకు అందరికీ కూడా తెలుసని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.